YCP ప్రభుత్వ నిర్వాకం టిడ్కో లబ్ధిదారులకు శాపంగా మారింది. కృష్ణా జిల్లా ఉయ్యూరులో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నాటి టీడీపీ ప్రభుత్వం రెండు వేల ఐదు వందలకు పైగా టిడ్కో గృహాలు మంజూరు చేయగా దాదాపు ఎనభై శాతం నిర్మాణాలు అప్పుడే పూర్తయ్యాయి. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన YCP ప్రభుత్వం మిగిలిన ఇరవై శాతం నిర్మాణాలను పూర్తి చేయకుండా గాలికొదిలేసింది. దీంతో టిడ్కో ఇళ్లున్న ప్రాంతం పిచ్చి చెట్లతో నిండి చిట్టడివిని తలపిస్తోంది. టిడ్కో ఇళ్ల వైపు ఎవరూ రాకుండా కొందరు ఆ ప్రాంతం చుట్టూ కంచె వేశారు. కూటమి ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి రావడంతో ఆగిపోయిన ఇళ్లను పూర్తి చేసి ఇవ్వాలని లబ్ధిదారులు కోరుతున్నారు. ఉయ్యూరులో టిడ్కో ఇళ్ల దుస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
గత YCP ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిలువుటద్దం ప్రస్తుతం మనం ఉన్న ప్రదేశం కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరులోని టిడ్కో ఇళ్ల సముదాయంలో ఉన్నాము. YCP అధికారంలోకి వచ్చిన తర్వాత టిడ్కో ఇళ్ల నిర్మాణం నిలిపివేయడంతో ప్రస్తుతం అవి ఆ శిథిలావస్థకు చేరుకున్న పరిస్థితి కనిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇదే పరిస్థితి నెలకొంది. ఉయ్యూరు దగ్గర మూడు ప్రాంతాల్లో నిరుపేదలైన పేదలకు గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో టిడ్కో ఇళ్లను కేటాయించడం జరిగింది. ఒకటి ఉయ్యూరు పట్టణంలో ఉన్న జెమినీ స్కూల్ దగ్గర, అలాగే ఎగినిపాడు, గండిగుంట ప్రాంతాల్లో దాదాపు రెండు వేల ఐదు వందల వరకు కూడా టిడ్కో ఇళ్ల నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే దాదాపు ఎనభై శాతం పనులు పూర్తయిపోయాయి. ఇంకా కేవలం మౌలిక సదుపాయాలు అంటే రోడ్లు, విద్యుత్తు, డ్రైనేజీ, వాటర్ ఫెసిలిటీ కల్పిస్తే లబ్ధిదారులందరూ కూడా ఇళ్లలో నివాసం ఉండేవాళ్ళు. కానీ తర్వాత అధికారంలోకి వచ్చిన YCP ప్రభుత్వం టిడ్కో ఇళ్ల నిర్మాణాన్ని గాలికి వదిలివేయడంతో ప్రస్తుతం టిడ్కో ఇళ్ల అవసాన దశకు చేరుకున్న పరిస్థితి కనిపిస్తోంది. నిర్మాణాలు నిలిచిపోవడంతో లబ్ధిదారులు కూడా తీవ్ర ఎక్కట్లు ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తోంది. కేవలం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తే నివాసం ఉండేందుకు యోగ్యంగా ఉన్న టిడ్కో ఇళ్లను గత ప్రభుత్వం గాలికి వదిలేయడం పట్ల లబ్ధిదారులు కూడా తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఐదేళ్లు కూడా ఈ టిడ్కో ఇళ్లలో గుప్పుడు మట్టి వేయలేదు, కనీసం ఈ టిడ్కో ఇళ్లను పట్టించుకోవడం నాదుడే పరిస్థితి లేదు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో టిడ్కో ఇళ్లను పూర్తి చేసి తమకు ఇవ్వాలంటూ కూడా లబ్ధిదారులు చెప్తున్నారు. ప్రస్తుతం కొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, అసలు ఎన్ని ఇళ్ళు కట్టారు ఇక్కడ, ఎట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి?
ఇక్కడ ఉయ్యూరులో దాదాపు రెండు వేల ఐదు వందలు ఇల్లు కట్టారండి. ఇక్కడ సుమారు పదిహేను వందలు దాకా కట్టారు. ఎగినపాడు నాగనగూడెం దగ్గర ఒక ఐదు వందలు ఇల్లు కట్టారు. గండిగుంటలో ఒక ఐదు వందలు దాకా కట్టారండి. వీళ్ళందరూ కూడా ఏంటంటే నిరుపేదలు, ఇళ్లలో అద్దెకుండి కూలీ నాలి పనులు చేసుకుని ఉండే వాళ్ళకే కట్టారు. పాతిక వేల రూపాయలు డీడీలు కట్టించుకున్నారు తెలుగుదేశం గవర్నమెంట్లో. కట్టించుకున్నాక వాళ్ళైతే ఎయిటీ పర్సెంట్ పనులు పూర్తి చేశారు. దురదృష్టవశాత్తు గవర్నమెంట్ రా గవర్నమెంట్ రాకపోవడం వల్ల YCP ప్రభుత్వం వచ్చింది. కానీ YCP ప్రభుత్వం వచ్చినాక పట్టెడు మట్టి కూడా వేయకుండా నిర్వీర్యం చేశారు. మొత్తం చెదలోను చెదలు పట్టేసి ఇల్లు అన్నీ పాడైపోయినాయండి. అన్ని వేల కోట్లు పెట్టి ఖర్చు పెట్టింది ఎందుకు పనికి రాకుండా గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. ప్రజలు కూడా కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో ఇల్లు ఇస్తారని ఆశతో ఓట్లేసి గెలిపించారు. కాబట్టి మేము కోరుకునేది కూడా గవర్నమెంట్ని వీలైనంత త్వరగా లబ్ధిదారులకు ఇల్లు అందజేయాలని చెప్పి కోరుకుంటున్నామండి.
ఇంత దారుణంగా ఉందండి పరిస్థితి. అసలు ఎప్పుడన్నా వచ్చారు ఈ ఐదేళ్లలో కనీసం ఇక్కడికి?
వస్తాయి దారేదండి, అంత పాములు పుట్టలోను ఈ చండాలం ఏం లేదు ఇక్కడ. అసలు మొత్తం సర్వనాశనం చేసేసారు. ఆ పత గత గవర్నమెంట్లు ఎంత బ్రహ్మాండంగా కట్టించారో ఈ ఐదేళ్లలో అంత భ్రష్టు కట్టించారు. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వర్క్స్ మొదలుపెట్టారు. అసలు ఈ మధ్యలో పేర్లు మార్చేశారు అసలు. తర్వాత ఈ మున్సిపాలిటీలో చేరిన తర్వాత మున్సిపాలిటీలో కమిషనర్ వచ్చి డబ్బులు కట్టిన వాళ్ళ పేర్లు తీసేసి కొత్త వాళ్ళ పేర్లు దాంట్లో యాడ్ చేశారండి. ఇది ఎంతవరకు సబబు అసలు? మేము సాయంత్రం నిరుపేదలుగా మనం చెప్తే ఎంప్లాయీస్కి లేకపోతే కొంతమంది ఉన్న వాళ్ళకి ఇచ్చి ఇలా మోసం చేయటం అది గత గవర్నమెంట్లో జరిగిందండి. సరైన నిరైన నిరుపేదలకి అందజేయాలని మేము కోరుకుంటున్నాం.
ఈ ఇళ్ళ నిర్మాణం కనుక పూర్తయితే కొన్ని వేల మంది ప్రజలకి నివాసం ఉండే పరిస్థితి ఉండేది. కానీ గత గవర్నమెంట్ పట్టించుకోవడం వల్ల ప్రస్తుతం ఈ శిథిలావస్థకు చేరిన పరిస్థితి అయితే ఉంది. ఈ ఈ ఐదేళ్ళు నిర్లక్ష్యంగా ఉండడం వల్ల ఈ బిల్డింగ్ అనేది కొంత డ్యామేజ్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. చెదలు పట్టడం కానీ, తుప్పు అనేది తినేయడం కానీ, ఇదంతా సురక్షితమైన అంటారు అసలు ఈ బిల్డింగ్ ప్రస్తుతం ఇప్పుడున్న గవర్నమెంట్ కనుక ఈ బిల్డింగ్ నిర్మాణాన్ని పూర్తి చేసి లబ్ధిదారులకు ఇస్తే సురక్షితంగా ఉంటుంది అంటారు?
ఇప్పుడు ఇప్పుడు కనుక చర్యలు తీసుకుంటుంది కాబట్టి ఇప్పుడు తీసుకుని దాన్ని సరి చేస్తే మట్టుకు ఇదవుద్దండి. ఇప్పుడు సరి చేయొచ్చు. ఇప్పటికి చాలా డ్యామేజ్ జరిగింది. ఇదంతా పాముల పుట్టలతో సహా ఇదైపోయింది. ఇదివరకు ఎవరిని కూడా పరిశీలనకు కూడా లోపలికి రానిచ్చేవాళ్ళు కాదు సెక్యూరిటీని పెట్టి. ఖచ్చితంగా ఇప్పుడు ప్రభుత్వం దీన్ని ఇమీడియట్లీగా కనుక మొత్తం శుభ్రం చేసి బాగు చేస్తే లబ్ధిదారులకు ఇస్తే రెండు వార్డులు అవుతుందండి ఇది.
ఈ టిడ్కో ఇళ్ల నిర్మాణానికి సంబంధించి గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఇళ్ల నిర్మాణాన్ని నిలిపేయడంతో ప్రస్తుతం ఈ ఇళ్లన్నీ కూడా కొంత చెదలు పట్టేసి కొంత శిథిలావస్థకు చేరుకున్న దుస్థితి అయితే నెలకొంది. ఇంటి నిర్మాణానికి కావాల్సిన సామాగ్రి కూడా మొత్తం కూడా ముందే తీసుకురావడం జరిగింది. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంటి నిర్మాణానికి సంబంధించి చర్యలు తీసుకోవాలంటూ కూడా లబ్ధిదారులు కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ అలాగే సింగిల్ బెడ్రూమ్కి సంబంధించి ప్రభుత్వానికి డీడీలు తీశారు. ఆ డీడీలకి తీసిన సందర్భంలో కూడా అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం అర్హులకు కాకుండా అనర్హులకి చాలా మంది కూడా ఈ టిడ్కో ఇళ్లలో తమ పేర్లని నమోదు చేసింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చింది కాబట్టి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారందరికీ కూడా ఈ టిడ్కో ఇళ్ళు అందేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలంటూ కూడా స్థానికులు కోరుతున్నారు. కెమెరామెన్ స్వామితో శ్రీనివాస్, ETV న్యూస్, ఉయ్యూరు, కృష్ణా జిల్లా.